హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం తోటకూర విత్తనాలు, పాలకూర విత్తనాలు నాటుకుందాము. గన్నేరు పూలు, గన్నేరు పూలు కాదండి, మందార పూలు. తోటకూర విత్తనాలు, పాలకూర విత్తనాలు నాటుకోవడానికి మట్టి కలుపుతున్నా. ఫిఫ్టీ పర్సెంట్ మట్టి, thirty percent compost, ten percent ఇసుక, టెన్ పర్సెంట్ వరి పొట్టు, కొంచెం వేపపిండి కలిపామండి మట్టిలో. ఇలా కలుపుకుని విత్తనాలు నాటుకుందాం. మట్టిలో అన్నీ కలవాలి. వేపపిండి చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ అండి వేపపిండి. ఎరువు ఎంత ఇంపార్టెంటో వేపపిండి కూడా అంతే ఇంపార్టెంట్. విత్తనాలు నాటుకోవాలన్నా మొక్కలు నాటుకోవాలన్నా కంపల్సరీగా వేపపిండి ఉండాలి. విత్తనాలు నాటుకోవటానికి మూడు టబ్బులు తీసుకున్నానండి. రెండేమో తోటకూర వేస్తున్నాను, ఒకటి పాలకూర వేస్తున్నాను. తోటకూర రెండు రకాలండి, ఒకటి కొయ్య తోటకూర, ఇంకొకటి పెరుగు తోటకూర. టబ్బు అడుగు భాగం పచ్చగడ్డేసాను. ఇంకా మట్టితో నింపుకుందాము. మనం బాగా కలుపుకున్నాం కదండి మట్టిని, ఆ మట్టి పోస్తున్నా. నిండుగా పోసుకుందాము. రెండవ టబ్బు నింపుతున్నాను. ఒక టబ్బు నింపేశాను. మట్టి పోస్తున్నా. ఇంకొంచెం పోస్తున్నా.
రెండు టబ్బులు నింపటం అయిపోయింది. మూడో టబ్బు నింపుకుందాము. వర్షం పడుతుందండి సన్నగా. మట్టిని మంచిగా కలిపి పెట్టుకోవాలండి ఆకుకూరలకి, అప్పుడే బాగా పెరుగుతాయి ఆకుకూరలు. ఇలాంటివి ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి ఆకులు అవి. ఇంకొంచెం పోస్తున్నా. మూడు టబ్బులు నింపేశాను. మంచిగా మట్టి కలిపి మూడు టబ్బులు నింపానండి. ఇంకా విత్తనాలు నాటుకుందాము. ఇలా మట్టి కలుపుకుని టబ్స్ నింపి విత్తనాలు నాటితే ఆకుకూరలు హెల్దీగా పచ్చగా వస్తాయి, చాలా బాగుంటాయండి. ఇంక ఇప్పుడు విత్తనాలు నాటుకుందాం. మనకి వర్షం కూడా పడేటట్టుంది, తొందరగా కంప్లీట్ చేసుకోవాలి వీడియో. ఇలా మట్టి అంతా చదును చేసుకోవాలి. ఇప్పుడు హోల్స్ పెట్టుకుందాము. ఇట్లా హోల్స్ పెట్టుకుని ఒక్కొక్క గుంటలో రెండు రెండు విత్తనాలు నాటుకుందాము. అప్పుడు బాగా పెరుగుతుంది. ఒక్కొక్క గుంటలో రెండు రెండు వేస్తున్నా. ఇట్లా వేసుకుంటూ వెళ్ళడమే గుంటలో.
ఇట్లా మళ్ళీ చదును చేయాలి పైన విత్తనం వేసాక. ఇంకంతేనండి విత్తనాలు నాటుకోవడం. పాలకూర నాటాను, ఇంకా తోటకూర నాటుకుందాం. పెరుగు తోటకూర నాటుకుందాము. ఈ టబ్బులో లైన్లు గీస్తున్నానండి. లైన్లు లైన్లు వేసుకుందాము తోటకూర. ఇప్పుడు ఈజీగా ఉంటుంది మనకి. ఇట్లా చల్లుతున్నాండి లైన్లో. చిన్న చిన్న వర్షం పడుతుంది, సన్నగా పడుతుందండి వర్షం. ఇలా కలిపేసేయాలి మట్టిని. ఇంకా కొయ్యతోటకూర నాటుకుందాము. కొయ్యతోటకూర నాటుకుందాము. ఇది కూడా లైన్లు గీసుకుందాము. ఇలా లైన్లు గీసుకుంటే ఆకుకూర పడిపోకుండా ఉంటుందండి, అందుకని. ఇప్పుడు ఈ లైన్లలో వేస్తున్నా. వర్షం పెద్దదవుతుందండి.
చల్లేసాను. ఇంకంతేనండి, మట్టిని చదును చేసుకుందాం. మూడు ఆకుకూరలు నాటానండి. పాలకూర, కొయ్యతోటకూర, పెరుగుతోటకూర, మూడు ఆకుకూరలు నాటేశాను. ఇంకా వాటర్ ఇచ్చేద్దాము. వర్షం కూడా పడుతుంది బాగా. విత్తనాలు నాటగానే పెద్ద వర్షం వచ్చేసిందండి. ఇంకా మనం వాటర్ ఇచ్చే పని లేకుండా చేసింది వర్షం. తడిచిపోయాయండి టబ్బులు మూడు. ఇంకా మనం వాటర్ ఇచ్చే పని లేదు. చూడండి క్లైమేట్ ఎలా ఉందో. ఇప్పుడే అండి కొంచెం తగ్గింది వర్షం. మేము తడిచిపోయామండి వీడియో తీస్తూ, అందుకని కిందకి వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు వచ్చాము. ఇంకింతేనండి వీడియో ఈరోజుకి.